ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థన నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీ ఎల్లరికూ శుభములు తెలుపుతూ ఫిబ్రవరి 13వ తేదీ 2026 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనం. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనుష్య కుమారునిగా భూమి మీద సజీవంగా యేసుక్రీస్తు సువార్తను ప్రకటించుచు, సైతాను శక్తులను వెళ్ళగొట్టుచు, రోగములు వ్యాధులు కలిగి వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినారు. దేవుడిచ్చిన తన అధికారమును ఆయన తన శిష్యులకు ఇచ్చెను. 12 మంది శిష్యులకు ఆయన ఇచ్చిన ఆ వరములు మనకును కూడా అనుగ్రహించబడినవి. అపవిత్ర ఆత్మలను, ప్రతి విధమైన రోగములను, వ్యాధులను స్వస్థపరచుటకు, అద్భుత కార్యములు చేయుటకు వారికి ఏ విధముగా అయితే అధికారం ఇచ్చినారో అవే నేటికి మనకు ప్రవహింప చేస్తున్నారు. ఆయన శిష్యులకే కాక నేటి దినమున కూడా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి క్రియల మూలంగా విశ్వాసంలో ఉంటారో వారికి తన ఆత్మను కుమ్మరించి తన స్వస్థతలను అద్భుతములను చేయుటకు సాక్షులుగా నిలబెట్టి సర్వమానవాళికి అందించువాడు. తన ప్రభావ మహత్యములతో తలాంతులను పొందగల శక్తిని ఆయన కృపలో సన్నిధిలో నిలబడగలిగే ధన్యతలను దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్.
శుక్రవారం స్వస్థత ఉపవాస ప్రార్థనలు. ప్రార్థన. క్రీస్తు యేసునాథ, నీ ఉచితమైన స్వస్థతలను అద్భుతములను నీ పరిశుద్ధాత్మ శక్తితో దయచేసినందుకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ శుక్రవారం రోజున ఉపవాసం కలిగి నీ యందు నమ్మికతో నీ సన్నిధికి స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు, దీవెనలను అనుగ్రహించుము. అపవిత్ర ఆత్మలను ప్రారద్రోలే పరిశుద్ధాత్మను తోడుగా ఉంచి వాటి నుండి విముక్తి విడుదల దయచేసి నీపై విశ్వాసంతో సన్నిధికి చేరిన ప్రతి నీ బిడ్డపై కృపావర్షం కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. చిన్న బిడ్డల నుండి యువకులు, నిరుద్యోగులు వరకు రాయుచున్న ప్రతి పరీక్షలలో నీ జ్ఞానమును, తెలివితేటలను అనుగ్రహించి విజయంతో పాటు వారికి కావలసిన ఉన్నత స్థితిలో నిలపమని వేడుకొనుచున్నాము. అన్ని రకమైన క్యాన్సర్ దురాత్మ శక్తులను లయపరిచి సంపూర్ణ ఆరోగ్యంతో ఆయుష్ను పెంచుము. నీ బిడ్డలు విశ్వాసంతో అడుగుచున్న ప్రతి అంశములను నెరవేర్చి సాక్షులుగా నిలవబెట్టుము. మేమందరం నిన్నే ఆశ్రయించి ఉన్నాము. కావున సంపూర్ణముగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. శిష్యులకు నీవు ఇచ్చిన తలాంతులు అనుగ్రహించమని వేడుకుంటున్నాం.
కోర్టు వాయిద్యములు విజయము కొరకు, అప్పుల బాధ నుంచి విజయము కొరకు, ఇలా ఎన్నెన్నో ఆశిస్తున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట జయమిచ్చి ఫలింపచేసి సఫలపరచమని వేడుకుంటున్నాం. దృఢమైన విశ్వాసంలో నీ యందు భయభక్తులు కలిగి ప్రార్థించుకొనుట ద్వారా మేము నీ నుండి స్వస్థత వరములను, పరిశుద్ధాత్మ శక్తిని మాకు కావలసిన వల్ల నెరవేర్చుకునే ప్రార్థనా స్థితిని దయచేయమని వేడుకుంటున్నాము. నీ సన్నిధిలో నిరంతరము నిన్ను ఆరాధించుచు స్తుతించుచు నివసించే శక్తిని మాకు ఎల్లరికూ దయచేయము.
మా శిరస్సు నుండి అరికాలు వరకు ఉన్న వ్యాధులన్నీ నీ రక్తంచే వేగిరమే స్వస్థపడుదును అనే విశ్వాసం కలిగి సంపూర్ణ ఆరోగ్యం పొందగల శక్తిని దయచేయము.
తల మొదలు తల వెంట్రుకల రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను న్యాయం చేయము. చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన, ముఖమునకు సంబంధించిన, నోరుకు సంబంధించిన, గొంతుకు సంబంధించిన రోగములను బాగు చేయము. మెడకు సంబంధించిన వ్యాధులను, భుజములకు సంబంధించిన వ్యాధులను, ఎముకలకు సంబంధించిన వ్యాధులను, కండరాలకు సంబంధించిన బలహీనతలను తొలగించి స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి విడుదల దయచేయము. గర్భాశయ దోషాలు, వాటికి సంబంధించిన ప్రతి విధమైన వ్యాధులను న్యాయం చేసి సాక్షులుగా నిలుపుము. గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటున్నాము. వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు గుణపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మరణకరమైన ఆపదల నుండి విపత్తులను తప్పించి దీర్ఘాయుషు రాకడ ధన్యత అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించుము. పిల్లలకు జ్ఞానం లేకపోవుట, చదువులలో వెనకబడుట, చదివినవి జ్ఞాపకం లేకపోవుట, పరీక్షలలో విజయం సాధించలేకపోవుట, అవన్నీ నీ బిడలైన వారి నుండి విడుదల దయచేసి సంపూర్ణ జ్ఞానంతో నింపి అందరికంటే ఘనమైన విజయం అనుగ్రహించుము. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయము. ఉద్యోగాలలో ప్రమోషన్లు ఇచ్చి ఉన్నతంగా నిలుపుము. వ్యాపారాలలో, వృత్తులలో, ఉపాధిలో, ఆదాయంలో దినదిన అభివృద్ధి చెందుతూ నిన్ను మహిమపరిచే వారిగా చెయ్యుము. కోర్టు వాయిద్యములలో విజయం, అప్పులను రూపుమాపి అప్పిచ్చేవారిగా చేయుము. విదేశాల్లో చదువు నిమిత్తం, ఉపాధుల నిమిత్తం తమ కుటుంబాలకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి నీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడి కావలసినవి మెండుగా దయచేయము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము.
ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతులుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని నామమున అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును వ్యాధిని స్వస్థపరచుటకును మనకు అధికారం ఇచ్చి ఆశీర్వాదములను, స్వస్థతలను, అద్భుతములు, తలాంతులను అత్యధికముగా కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని ప్రోత్సహించుటకు ఈ Biblemission Dyanalu channel subscriber చేసుకోవాలని కోరుచున్నాము. ఆమేన్.
రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది, రక్షకా నీకు స్తోత్రం. రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది, రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను, భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను, భాగ్యమిమ్ము స్తోత్రము.